ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో రమేష్ అనే బాలుడు ఉండేవాడు. చదువులో బాగా ఉన్నా అతనికి క్రమశిక్షణ అంతగా ఉండేది కాదు. ప్రతిరోజూ ఆలస్యంగా లేవడం, పాఠశాలకు ఆలస్యంగా వెళ్లడం అతని అలవాటు. ఒకరోజు గ్రామానికి ఒక వృద్ధ సన్యాసి వచ్చారు. ఆయన అందరికీ ఉపదేశాలు చెబుతున్నారు. రమేష్ కూడా ఆసక్తిగా విని చివరలో సన్యాసి దగ్గరికి వెళ్లి అడిగాడు. తాతయ్య, నాకు చదువులో ఇంకా బాగా రావడానికి మీరు ఏదైనా మంత్రం చెప్తారా? సన్యాసి మృదువుగా నవ్వుతూ అన్నారు. మంత్రం కన్నా ముఖ్యమైంది అలవాటు బిడ్డ. ప్రతిరోజు ఉదయం సూర్యుడు ఉదయించే ముందు లేచి శ్రద్ధగా చదువుకో. అదే నీకు విజయానికి తాళం చెవి. రమేష్ ఆ మాటలు హృదయంలో పెట్టుకున్నాడు. ఆ రోజు నుండి అతను క్రమంగా మారిపోయాడు. తెల్లవారుజామున లేచి చదవడం మొదలుపెట్టాడు. కొద్ది కాలంలోనే అతను తన గ్రామంలోనే కాకుండా జిల్లాలో కూడా అగ్రస్థానంలో నిలిచాడు. అప్పటినుండి గ్రామంలోని పిల్లలు అతని దగ్గరికి వెళ్లి చదువులో సలహా.